హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు కొబ్బరి పాలతో పనసకాయ ముక్కలేసి బిర్యానీ చేసేద్దాం. దీన్ని ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా పనసకాయ ముక్కలు ఒక పావు కిలో తీసుకొని మజ్జిగలో నాననిచ్చుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక గంట అలానే నాననిచ్చుకోవాలి. ఇదంతా కలిపి పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి 2 ఇంచులు దాల్చిన చెక్క, 6 లవంగ మొగ్గలు, 6 యాలకులు, బిర్యానీ ఆకు కొంచెం, అనాస పువ్వు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకొని ఇందులోనే 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని మిక్సీ జార్లో వేసి ఇందులోనే అల్లం ముక్క, ఒక పెద్ద వెల్లుల్లిపాయ వేసి పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు 1 కిలో అంటే ఒక గిన్నెడు బియ్యం తీసుకొని నీళ్ళు వేసి ఒక గంట నాననిచ్చుకోవాలి. 2 కొబ్బరికాయలు అంటే 4 చెక్కలు తీసుకొని బాగా ముదురుగున్నవైతే కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని పాలు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ముందుగా నానబెట్టుకున్న ఈ పనసకాయ ముక్కల్ని వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పనసకాయలో చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. అప్పుడప్పుడు పనసకాయని ఏదో రూపంలో తీసుకుంటే చాలా మంచిది. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చినవి. వీటిని తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 4 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఉల్లిపాయలు పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 6 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు పుదీనా, 2 స్పూన్లు కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ముందుగా మనం వేయించుకున్న ఈ పనసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఒక గుప్పెడు ఉండేలాగా మిల్ మేకర్ తీసుకొని ఒక గంట నానబెట్టుకొని బాగా శుభ్రంగా కడిగేసుకొని అవి కూడా వేసుకోవచ్చు. మిల్ మేకర్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. మిల్ మేకర్ కూడా వేసుకుంటే ఈ కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఇవి వేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ను కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ముందుగా మనం శుభ్రంగా కడిగి వేసుకుని నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని కూడా వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలా కలుపుకొని మరో 10 నిమిషాలు ఈ ఆయిల్తోనే ఫ్రై అయ్యేటట్టు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం తీసుకున్న 4 చెక్కల కొబ్బరి పాలు ఒక గిన్నె బియ్యానికి 1.5 కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. అది కల్లుప్పు అయితే చాలా మంచిది. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ పూర్తయిన తర్వాత ఒకసారి మూత తీసి 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నానికి నెయ్యి ఎక్కువ పట్టదు, ఆయిల్ కూడా
తక్కువ పడుతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇలా మూత తీసి ఇంతేనండి, కొబ్బరి అన్నం రెడీ అయింది. చక్కగా పొడి పొడిగా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా కొబ్బరి అన్నం రెడీ అయింది.
కొబ్బరి పాలు జుట్టుకి స్కిన్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే పనసకాయ కూడా చాలా మంచిది. అలాగే మిల్ మేకర్ కూడా హై ప్రోటీన్. ఇవన్నీ కలిపిన ఈ బిర్యానీ పిల్లలకి పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా రుచిగా ఉంది ఇది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఇది కర్రీ లేకుండా ఉత్తినేనైనా తినేయచ్చు, లేదంటే బంగాళదుంప కుర్మా అయితే చాలా బాగుంటుంది. మంచితనం మన వెంట ఉంటే మనం ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, మనం ఉన్నా లేకున్నా మన గురించి మంచిగా అనుకునేవారు ఒక్కరైనా ఉంటారు. Keep smiling.